బంగ్లాదేశ్లో షేక్ హసీనా నాలుగో విడత ప్రధానమంత్రిగా పగ్గాలు చేపట్టాక సామాజిక మాధ్యమాల్లో భారత వ్యతిరేక ప్రచారం ఊపందుకుంది. ప్రధాని షేక్ హసీనాకు తిరుగులేకపోవడంతో ఆమెను ఎదుర్కోలేక భారత వ్యతిరేక ప్రచారాన్ని అందుకున్నారు. చీరలు, సుగంధ ద్రవ్యాలు వంటి భారత ఉత్పత్తుల్ని బాయ్కాట్ చేయాలన్న ప్రచారానికి ప్రతిపక్ష నేతలు మద్దతిస్తున్నారు. దీంతో భారత ఉత్పత్తులతో నిండిపోయే ఢాకా మార్కెట్లో కొంతకాలంగా వంట నూనె, ప్రాసెస్డ్ ఫుడ్స్, కాస్మెటిక్స్, దుస్తులు వంటి వాటి విక్రయాలు పడిపోయాయి. హసీనాను, ఆమె అవామీ లీగ్ పార్టీని అతిపెద్ద భారత ఉత్పత్తులుగా ప్రతిపక్ష బీఎన్పీ నేతలు అభివర్ణిస్తుండగా ప్రధాని హసీనా భారత వ్యతిరేక ప్రచారాన్ని తిప్పికొడుతున్నారు. తనకెంతో ఇష్టమైన చీరలతోనే ప్రత్యర్థి వాదనను ఎదుర్కోవటం ఆమె మొదలుపెట్టారు. భారత ఉత్పత్తుల్ని బాయ్కాట్ చేయాలని ప్రతిపక్ష బీఎన్పీ నేతలు నిజంగా భావిస్తున్నట్లయితే పార్టీ ఆఫీస్ ఎదురుగా వారి భార్యల చీరలకు ఎందుకు నిప్పు పెట్టడం లేదు అని ప్రశ్నించారు. బీఎన్పీ నేతలు వారి భార్యలు భారత్లో చీరలు కొనుక్కొచ్చి బంగ్లాదేశ్లో అమ్ముకుంటున్నారని విరుచుకుపడ్డారు. గరం మసాలా, అల్లం, వెల్లుల్లి, ఉల్లి వంటి ఎన్నో దినుసుల్ని భారత్ నుంచే దిగుమతి చేసుకుంటున్నాం. బీఎన్పీ నేతలు భారత మసాలాలు వాడకుండా వంట చేయగలరా? అలా తినగలమని వారు సమాధానం చెప్పగలరా అని హసీనా నిలదీశారు. ప్రజల నుంచి దూరమైన ఆ పార్టీ భారత వ్యతిరేక ప్రచారాన్ని ఎగదోస్తుందని హసీనా ఆరోపించారు. భారత వ్యతిరేక ఆన్లైన్ ప్రచారం ముందుగా యూరప్, అమెరికాల్లో ఉన్న బంగ్లాదేశీయులతో మొదలైంది. పారిస్లో ఉంటున్న పినాకి భట్టాచార్య బాయ్కాట్ ఇండియా ప్రచారంలో కీలకంగా ఉన్నారు. మొదట్లో ప్రతిపక్ష బీఎన్పీ నేతలు ఇందులో లేరు. తర్వాత తర్వాత ప్రజల్లో మద్దతు సంపాదించుకునేందుకు వారు ఈ ప్రచారంలో తోడయ్యారు.